అది ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద నగరం. సువిశాల సాగర తీరమున్న ఆ ప్రాంతంలో ఒక గొప్ప భవనం. సాగర తీరంలో ఉండే 5 స్టార్ హోటల్స్లో అదే మొట్టమొదటిది. ఆ తర్వాత దాని యాజమాన్యం చేతులు మారినా ఆ భవన సముదాయం మాత్రం ఎంతో మందికి మధుర జ్ఞాపకాలనిచ్చింది. ఇప్పటికీ చెక్కు చెదరనిదిగా మహానగరంలో ఆతిథ్యానికి నేను సైతం అంటూ ఆహ్వానిస్తోంది. అయితే అంతటి ప్రాముఖ్యత, పర్యాటకులు సందర్శన మనసు దోచిన ఎంతో మంది ఎమోషన్స్తో కూడిన ఆ భవనం కాలగర్భంలో కలిసిపోనుంది. అదే విశాఖ బీచ్ రోడ్లో తాజ్ హోటల్గా పేరుగాంచిన గేట్వే హోటల్. ఇదిగో ఇదే ఆ భవనం. విశాఖ సాగర తీరానికి ఒక మణిహారం, ఆతిథ్య రంగంలో ఒక అద్భుత డెస్టినేషన్. విశాఖ బీచ్ ఫ్రంట్లో ఉన్న ఈ ఐకానిక్ భవనానికి 1988లో సీ పర్ల్ అనే నామకరణం చేశారు. ఆ తర్వాత 92లో ఓరియంటల్ హోటల్స్ కంపెనీ లిమిటెడ్ యాజమాన్యంలో తాజ్ రెసిడెన్సీకి మార్చేసింది. తాజ్ హోటల్గా ఈ భవనం అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. పర్యాటకులు, అంతర్జాతీయ స్థాయి డెలిగేట్స్తో పాటు ఇంటర్నేషనల్ క్రికెట్ కూడా ఈ హోటల్ తన ఆతిథ్యాన్ని ఇచ్చింది. ఏపీలో విశాఖ అతిపెద్ద నగరమే కాకుండా టూరిస్ట్ డెస్టినేషన్ కూడా. ప్రకృతి సహజ సిద్ధ పర్యాటక ప్రదేశాలు చూసేందుకు ఏటా లక్షల మంది సందర్శకులు వస్తూ ఉంటారు. దేశ నలుమూల నుంచి వస్తున్న పర్యాటకుల సంఖ్య నానాటికి పెరుగుతోంది. అనేక జాతీయ, అంతర్జాతీయ స్థాయి సదస్సులకు కూడా విశాఖ వేదికగా మారుతోంది. దీంతో విశాఖ నగరంలో 5 స్టార్ హోటళ్లకు డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో విశాఖ నగరంలోని ఐకానిక్ తాజ్ గేట్వే హోటల్ను కూల్చివేసి దాని స్థానంలో మరో ప్రపంచ ప్రసిద్ధ 5 స్టార్ హోటల్ నిర్మించేందుకు రంగం సిద్ధమైంది. 2018లో ఓరియంటల్ హోటల్స్ లిమిటెడ్ నుంచి తాజ్ గేట్వే హోటల్ను 120 కోట్లకు వరుణ్ గ్రూప్ సొంతం చేసుకుంది. ఇక్కడ సింగపూర్లోని మెరైన్ బే శాండ్స్ తరహాలో నిర్మాణాలు చేపట్టబోతున్నారు. 3 టవర్స్గా విభజించి చేయబోతున్న నిర్మాణాల్లో మొదటి టవర్లో 374 గదులతో 5 స్టార్ హోటల్, రెండో టవర్లో సర్వీస్ అపార్ట్మెంట్స్, ఇక మూడో టవర్లో ఆఫీస్ స్పేస్తో పాటు లగ్జరీ రిటైల్ నిర్మాణాలు జరగబోతున్నాయి. భవనాలపైనే హెలీప్యాడ్, స్విమ్మింగ్ పూల్ కూడా ప్రత్యేక ఆకర్షణలు. హోటల్లోనే 374 నుంచి కూడా విశాఖ సాగర తీర అందాలు ఆస్వాదించే విధంగా నిర్మించబోతున్నారు. హోటల్లోనే 374 గదుల నుంచి కూడా విశాఖ సాగర తీర అందాలు ఆస్వాదించే విధంగా నిర్మించబోతున్నారు. బీచ్ ఫ్రంట్గానే అన్ని గదులు ఉండేలా నిర్మాణం జరగబోతోంది. ఈ ప్రాంతంలో భారీ ఎత్తుతో నిర్మించబోయే ఈ భవనాల సముదాయం బీచ్ రోడ్లో తొలి స్కై స్క్రాపర్ కానుండటం విశేషం. ఈ భారీ ప్రాజెక్టు కోసం ఇందుకోసం వరుణ్ గ్రూప్ 500 కోట్లకు పైగా వెచ్చించబోతోంది. ఇప్పటికే బీచ్ రోడ్లో ఉన్న వరుణ్ గ్రూప్కు చెందిన నోవాటెల్ హోటల్కు పక్కనే ఈ నిర్మాణం కూడా ఉంది. విశాఖ పరిసర ప్రాంతాల్లో పలు ప్రముఖ హోటళ్లు, రిసార్ట్లు అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటికే ఉన్న కొన్ని సంస్థలు తమ బిజినెస్ గ్రూప్స్ను విస్తరిస్తున్నాయి. Oberoi hotels, Mayfair hotel, Taj హోటళ్లు త్వరలోనే విశాఖలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.
గేట్వే హోటల్ అనేక శుభకార్యాలు, సదస్సులు, అంతర్జాతీయ ఈవెంట్లకు వేదిక అయింది. బంగాళాఖాతం ఎదురుగా ఉన్న సుందరమైన బీచ్ రోడ్లో ఉన్న ఈ ఆస్తి హోటల్ను ఆదరించిన 3 దశాబ్దాలకు పైగా వారి జీవితంలో ఒక భాగంగా మార్చుకున్న అనేక కుటుంబాలకు అనేక జ్ఞాపకాలతో నిండి ఉంది. ఒక ముత్యం ఆభరణంగా మారబోతోంది. A big thank you Gateway అంటూ యాజమాన్యం ప్రకటన విడుదల చేసింది. దీంతో ఇది ఎంతో మంది జ్ఞాపకాలతో కూడిన భవనం కావడంతో ఎమోషన్స్ ఈ భవనంతో పెనవేసుకున్నాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా వినియోగదారుల అభివృద్ధి కోసం నూతన నిర్మాణాలకు శ్రీకారం చుట్టారు. గేట్వే హోటల్కు బుకింగ్స్ నిలిపివేశారు. అన్ని రంగాల్లో విశాఖ అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో భవిష్యత్ డిమాండ్కు తగ్గట్లుగా సింగపూర్లోని మెరైన్ బేస్ హ్యాండ్స్ తరహాలో 500 కోట్లకు పైగా పెట్టుబడులతో 3 భారీ టవర్స్ నిర్మిస్తున్నామని వరుణ్ గ్రూప్ చైర్మన్ ప్రభు కిషోర్ తెలిపారు. అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యాధునిక టెక్నాలజీతో పర్యావరణ హితంగా 5 star hotel, service apartment, office space, luxury retail నిర్మాణాలు చేపడుతున్నామని పేర్కొన్నారు.